హాయ్ ఫ్రెండ్స్, రామసూక్తుల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీరు రామసూక్తుల కార్యక్రమాన్ని చూసి ఆదరిస్తున్నందుకు ధన్యవాదం తెలుపుతున్నాను. ఈ రామసూక్తుల కార్యక్రమం మన దైనందిన జీవితంలో చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అలాగే మీరు కూడా ఆదరిస్తున్నారు. ఈరోజు ఒక మంచి సూక్తితో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, అన్నం లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే అసలైన పేదరికం. మరోసారి, అన్నం లేకపోవడం పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవడమే అసలైన పేదరికం. ఇందులో ప్రతి వ్యక్తి ఉన్నవాడు కానివ్వండి, మరి ఎవరైనా కానివ్వండి, మొదట కష్టపడేది అన్నం కోసమే. కానీ కొన్ని సమయాల్లో ఇంట్లో కూడా తినడానికి అన్నం దొరకకపోవచ్చు. దానికి కారణం పేదరికం మాత్రం కాదు. అంతేకాకుండా వ్యక్తులు వెళ్ళిన ప్రదేశంలో కానీ లేక వెళ్ళిన సమయంలో కానీ అన్నం దొరకకపోవచ్చు. కారణాలు ఏవైనా అటువంటి దాన్ని పేదరికం అనకూడదు, కాదు కూడా. కానీ కుటుంబంలోని వ్యక్తులు కలిసిమెలిసి ఉండకపోవడం, ఒకరి మీద ఒకళ్ళు సిచ్చు పెట్టుకోవడం, ఆప్యాయతగా ఉండకపోవడం, అయిష్టంగా మాట్లాడుకోవడం, సఖ్యత లేకపోవడం, ఇవన్నీ కూడా ఒకరి మీద ఒకరికి ఆ కుటుంబంలో ఆప్యాయత కరువైనట్లే. బయట వారు ఆ కుటుంబాలని చాలా చులకనగా చూస్తారు. అలాంటి కుటుంబాలను ఆప్యాయత కరువైన అసలైన పేదరికంగా మనం చెప్పుకోవచ్చు. నేటి సమాజంలో కుటుంబాలు కలిసిమెలిసి ఉండట్లేదు. నూటికి ఒకటి రెండు కుటుంబాలు కలిసి ఉండొచ్చేమో, అది కూడా చెప్పలేం. కలిసి ఉన్నా లేకపోయినా ఆప్యాయత మాత్రం కరువు అవ్వకూడదు. రక్త సంబంధం అనేది వీడని బంధం. ఆ బంధం ఎప్పుడూ కలిసే ఉండాలి, అది వీడకూడదు. ఒకవేళ వీడినట్లయితే నీకు సమాజంలో విలువ ఉండదు. ఆలోచించండి, ఆచరించండి. ఈ ఛానల్ను మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.